Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున చాలా కీలకమైన మూడు పరిణామాలు బిఎస్ఎన్ఎల్కి సంబంధించి చోటు చేసుకున్నాయి. ఒకటి, నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన గుర్తింపు యూనియన్లతో మేనేజ్మెంటు దాదాపు ఒక ఎనిమిది నెలల తర్వాత వేతన సవరణ చర్చలు మళ్ళీ జరిపింది. అలాగే విఆర్ఎస్ టూ గురించి మేనేజ్మెంట్ నలభై ఐదేళ్లు దాటిన ఉద్యోగస్తుల గురించి ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రచారం జరిగింది. అలాగే నిన్న పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున బిఎస్ఎన్ఎల్ గురించి ఏర్పాటైన పార్లమెంటరీ కమిటీ దాదాపు ఒక వంద పేజీల నివేదికను పార్లమెంటుకి సమర్పించింది. అందులో బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్తో డిఓటీతో జరిగిన అనేక చర్చల సారాంశాలన్నీ క్రోడీకరించి కొన్ని రికమెండేషన్స్ చేశారు. ఈ మూడు నిన్న పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన పరిణామాల సారాంశం. ఈ మూడిటి విషయాలు విడివిడిగా మనం విడి వీడియోలు పెట్టుకుందాం. ముందుగా ఈ వీడియోలో వేతన చర్చలు జరిగినవి, ఆ వేతన చర్చల్లో జరిగిన పరిణామాలు ఏంటో తెలుసుకుందాం. నేను రెండు రోజుల క్రితం ఒక వీడియో పెట్టాను. వేతన చర్చల్లో ఏ ఏ తారీఖున ఏమేమి జరిగినాయి అన్న విషయాన్ని తెలియజేస్తూ, డిఓటి ఎప్పుడు పర్మిషన్ ఇచ్చింది, ఏ సమావేశంలో ఏ ఏ అంశాల మీద జరిగింది అన్న విషయాన్ని తెలియజేస్తూ వీడియో పెట్టాను. రెండు వేల పద్దెనిమిదిలో హెచ్ఆర్ఏ ఫ్రీజ్ చేసేస్తాము, వేతన సవరణ పే స్కేల్స్ ఏదైతే మేము చెప్పామో అవే ఫైనల్, మేము ఐదు శాతం కంటే ఇవ్వలేము అని మేనేజ్మెంట్ చెప్పటం, ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాలి అని చెప్పి యూనియన్లో ఆ రోజు డిమాండ్ చేయటం, వేతన స్కేల్స్ మీద ఒక అంగీకారం కుదిరిన తర్వాత హెచ్ఆర్ఏ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటికి ఫ్రీజ్ చేస్తామని మేనేజ్మెంట్ చెప్పి మీరు ఆలోచించుకుని చెప్పండి అని చెప్పిన తర్వాత వేతన చర్చలలో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ దాకా ఎటువంటి పురోగతి లేదు.
అయితే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు జనవరి ఫిబ్రవరిలో జరిగిన వేతన సవరణ చర్చల్లో వాళ్ళు మేనేజ్మెంట్ ఏమో జీరో పర్సెంట్ ఇస్తామని, యూనియన్లు ఫైవ్ పర్సెంట్ అన్నా ఇవ్వండి అని వీళ్ళు ఈసారి అడిగారు. రివర్స్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో మేనేజ్మెంట్ ఫైవ్ పర్సెంట్కు ఒప్పుకోండి అని అడిగింది, అప్పుడు యూనియన్లు ఒప్పుకోలే. ఇప్పుడు యూనియన్లు మీరు అప్పుడు ఇస్తానన్నారు కదా, ఆ ఫైవ్ పర్సెంట్ అన్నా ఇవ్వండి అని అడిగితే మేనేజ్మెంట్ ఇవ్వము, జీరో పర్సెంట్ అని చెప్పింది. సరే, ఇది గతంలో జరిగిన చర్చలు. నిన్న జరిగిన వేతన చర్చల్లో మేనేజ్మెంట్ ఇంకా అఫీషియల్ మినిట్స్ రిలీజ్ చేయలేదు కాబట్టి ఏం జరిగింది అనేది అఫీషియల్ వర్షను ఏంటో మనం చూడాల్సి ఉంది. అయితే గుర్తింపు పొందిన రెండు యూనియన్ల జనరల్ సెక్రటరీలు ఇచ్చిన వాట్సాప్ మెసేజ్ల సారాంశాన్ని, వెబ్సైట్లో వాళ్ళు పెట్టిన అంశాలని తెలి చూస్తే వేతన సవరణ కమిటీ సభ్యుడైన శేషాద్రి గారి మరణానికి సంతాప సూచకంగా రెండు నిమిషాల మౌనం పాటించిన అనంతరం వేతన సవరణ చర్చలు ప్రారంభమైనవి. మేనేజ్మెంట్ తరఫు నుంచి మీరు ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో వేతన స్కేల్స్ ప్రపోజ్ చేశారో అవి ఒప్పుకోవాలి అవి ఒప్పుకోవాలి అని ఒత్తిడి చేస్తున్నారో గత ఆరేళ్ల నుంచి, ఆ వేతన స్కేల్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్ కోసం మేము చేసిన పే స్కేల్స్ కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇప్పుడు ఇచ్చే అవకాశం ఎటువంటి పరిస్థితుల్లో లేదు కాబట్టి ఆ వేతన స్కేల్స్ ఇప్పుడు అమలు చేయటం సాధ్యం కాదు అని చెప్పి మేనేజ్మెంట్ కేటగారికల్గా నిన్న చెప్పినట్లుగా సారా మెసేజ్ల సారాంశాన్ని బట్టి తెలుస్తుంది. అయితే ఒక గుర్తింపు యూనియన్ నాయకుడేమో తర్వాత సుదీర్ఘమైన చర్చలు జరిగిన తర్వాత ఒక అంగీకారం కుదిరింది అని చెప్పారు తప్ప ఆ స్కేల్స్ ఏంటో, ఏ విషయం మీద అంగీకారం కుదిరిందో ఆయన చెప్పాల. ఇంకొక జనరల్ సెక్రటరీ ఏమని మెసేజ్ ఇచ్చారు అని అంటే, రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన పే స్కేల్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవి కాబట్టి ఆ పే స్కేల్స్ అమలు చెయ్యము అని మేనేజ్మెంట్ చెప్పిన తర్వాత ఓకే, అయితే రెండు వేల పద్దెనిమిది పే స్కేల్స్ మీద మేము డిమాండ్ చేయటం మానేస్తాము, ఇప్పుడు కొత్త స్కేల్స్ కొత్త స్కేల్స్ ఏ బేసిస్ మీద ఉండాలి అన్న అంశం, అందులో స్టాగ్నేషన్స్ ఉండకూడదు, మరీ ముఖ్యంగా ఆర్ఎంలకి టీఎంలకి అనే ఉద్దేశం మీద ఒత్తిడి చేశామని మరో జనరల్ సెక్రటరీ చెప్పారు. ఈ రెండింటి సారాంశాన్ని క్రోడీకరించుకుంటే మనకు అర్థమయ్యే విషయం ఏంటి అని అంటే, రెండు వేల పద్దెనిమిది పే స్కేల్సే ఇవ్వాలి అని గత ఆరేడు సంవత్సరాలుగా చాలా పట్టుదలగా ఉన్న యూనియన్లు ఇప్పుడు ఆ ఓకే రెండు వేల పద్దెనిమిది స్కేల్స్ అమలు చేయటం సాధ్యం కాదు అన్న విషయం మేము అంగీకరిస్తున్నాం. రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ వేతన సవరణ చేయాల్సి ఉంటుంది కాబట్టి రెండు వేల ఇరవై ఏడు దాకా స్టాగ్నేషన్లు లేకుండా వేతన స్కేల్స్ ఫైవ్ పర్సెంట్ ఫిట్మెంట్తో ఎలా చేయాలి అన్న దాని మీద ముప్పయో తారీఖు లోపు మీ మీ సలహాలు, సూచనలు, లైవ్ ఎగ్జాంపుల్స్, పలానా పే స్కేల్ ఉంటే ఈ పే స్కేల్లో ఇంకా స్టాగ్నేషన్ పలానా వ్యక్తికి వస్తుంది అన్న ఉదాహరణలతో సహా మీరు చెప్పండి. ముప్పయో తారీఖు లోపల మీరు ఈ డీటెయిల్స్ సమాచారం మాకు ఇస్తే మేము దాన్ని పరిశీలించి అతి త్వరలో మళ్ళీ ఇంకొక సమావేశం పెట్టి ఆ సమావేశంలో వేతన స్కేల్స్ మీద ఒక పూర్తి అవగాహనకి వద్దాం అని చెప్పి మేనేజ్మెంట్ చెప్పినట్టు ముప్పయో తారీఖు లోపు ఆ డీటెయిల్స్ ఇవ్వటానికి యూనియన్లు అంగీకరించినట్లు సారాంశం తెలుస్తుంది. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటి అని అంటే రెండు వేల పద్దెనిమిది పే స్కేల్స్ సంగతి వదులుకున్నాము అని కేటగారికల్లా ఒక జనరల్ సెక్రటరీ చెప్పారు. ఇంకొక జనరల్ సెక్రటరీ మేనేజ్మెంట్ ఇవ్వనని చెప్పింది. సుదీర్ఘ చర్చల అనంతరం ఒక అంగీకారం కుదిరింది అన్నారు. ఎక్కడా రెండు వేల పద్దెనిమిది పే స్కేల్స్ నుంచి మేము విత్డ్రా అయ్యాము అన్న విషయం ఆయన చెప్పాల. సరే, రేపు అఫీషియల్ మినిట్స్ వచ్చినప్పుడు తెలుస్తుంది ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది. అఫీషియల్ మినిట్స్ కోసం మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. రెండోది, ఐదు శాతం ఫిట్మెంట్తో రెండు వేల ఇరవై రెండులో వేతన స్కేల్స్ గురించిన చర్చలు జరిగినప్పుడు ఏ ఏ వ్యక్తులకి స్టాగ్నేషన్ వస్తుంది ఫైవ్ పర్సెంట్లో మేనేజ్మెంట్ ప్రతి ప్రతిపాదించిన పే స్కేల్ రెండు వేల ఇరవై రెండు నాటి పే స్కేల్ సంగతి చెప్తున్నాను నేను. రెండు వేల పద్ ఇరవై రెండు నాటి పే స్కేల్స్ మేనేజ్మెంట్ ప్రపోదించి ప్రతిపాదించిన దాంట్లో ఎవరెవరికి వేతన స్కేళ్ల తరువాత కూడా స్టాగ్నేషన్ వస్తుంది రెండు వేల ఇరవై ఏడు వరకే అన్న డీటెయిల్స్ రెండు గుర్తింపు యూనియన్లకి పేర్లతో సహా ఇచ్చారు, చాలామంది ఇచ్చారు. అయినా సరే మీరు మరొకసారి ఇవ్వండి అని చెప్పారు. మీ దగ్గర ఆల్రెడీ డీటెయిల్స్ ఉన్నాయి అని వీళ్ళు అన్నారో లేదో మనకు తెలియదు. ఎందుకనంటే నేను ఏం సమాచారం పెట్టదలుచుకున్నానో అదే పెడుతున్నాను, మిగతా విషయాలు దాచేస్తున్నాను తప్ప జరిగిన చర్చల మినిట్స్ని, జరిగిన చర్చల సారాంశాన్ని ఇది అనింది ఇది అనింది అనే clear cut message open discussion జరగని పరిస్థితులు ఉన్నప్పుడు మనం రకరకాల మార్గాల ద్వారా అక్కడ ఏం జరిగింది అనేది కనుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ పార్టిసిపేట్ చేసిన నాయకులు ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నారా లేదా అనేది ఇద్దరు నాయకుల మధ్యనే తేడాలు మనం మెసేజ్ చూసినప్పుడు ఈ విషయమే మనకు అర్థమవుద్ది. కాబట్టి ముప్పయో తారీఖు లోపు వీళ్ళు స్టాగ్నేషన్ డీటెయిల్స్ ఇస్తారు. దాని తర్వాత వేతన స్కేల్స్ డిసైడ్ అవుతాయి. ఆ వేతన స్కేల్స్ డిసైడ్ అయిన తర్వాత ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటి హెచ్ఆర్ఏని ఫ్రీజ్ చేస్తామని గతంలో మేనేజ్మెంట్ చెప్పిన విషయాన్ని వాళ్ళు కొనసాగిస్తారా లేదా వేరే కొత్త ప్రపోజల్ ఏమన్నా చెప్తారా అన్న విషయం వీళ్ళు అలవెన్సుల మీద చర్చల్లోకి వెళ్ళినప్పుడు కానీ తెలియదు. కాబట్టి ఈ వేతన చర్చల అంగీకారం కుదిరిన తర్వాత మేనేజ్మెంట్ కమిటీ అప్రూవ్ చేయాల్సి ఉంటుంది, ఫుల్ బోర్డు అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ బోర్డులో independent nominees, D O T nominee, government nominee వీళ్ళందరూ ఉంటారు. ఆ తర్వాత డిఓటీకి వెళ్ళాల్సి ఉంటుంది. డిఓటీ వాళ్ళు క్యాబినెట్ నోట్ ప్రిపేర్ చేసి ఎగ్జిక్యూటివ్లది అప్రూవల్ కోసం పంపించాల్సి ఉంటుంది. ఎగ్జిక్యూటివ్లది అప్రూవల్ అయ్యి వచ్చిన తర్వాత మాత్రమే నాన్ ఎగ్జిక్యూటివ్లకి అప్రూవల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది ప్రొసీజర్. క్యాబినెట్ నోటు మూవ్ అయ్యేటప్పుడు ఎగ్జిక్యూటివ్లది ఆర్థిక శాఖకి, హోంశాఖకి, department of pension and pension వెల్ఫేర్కి, department of personnel training వాళ్ళకి, ఈ డిపార్ట్మెంట్లన్నీ తమ తమ అభిప్రాయాలు చెప్పాల్సి ఉంటుంది. దాంట్లో నష్టంలో ఉన్న ఉద్యోగస్తులు ఇటువంటి పని చేస్తున్న పిఎస్యూలు అడిగితే ఇతర వాళ్ళు అడుగుతారు కదా అని ఏమన్నా డిపార్ట్మెంట్లు కొర్రీ చేస్తాయేమో తెలియదు. కాబట్టి ఈ అంశాల మీద ఒక అవగాహనకు రావాలనంటే వేతన చర్చలు కొలిక్కి వచ్చిన తర్వాతనే మనం చేయగలం. ధన్యవాదాలు.